మిత్రులందరికీ శరణార్థి. అందరూ 31st 2023 అయిపోగానే దానికి వీడుకోలు పలికేసి 2024కి స్వాగతిస్తూ అందరు బాగా ఎంజాయ్ చేస్తూ ఈ 2024లో ఏ నాన్ వెజ్ మటన్ కూరనో చికెన్ కూరనో బాగా మందు బాటిల్ పెట్టుకొని బాగా చిందులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు కొందరైతే, మేము వచ్చేసి గ్రామాలలో ఇంతకుముందు నేను కూడా ఒక బోర్లకుండ అని చెప్పేసి ఒక వీడియో తీశాను. బాగా మండు టెండలో. ఈరోజైతే మా ఫ్రెండ్స్ తోటి వచ్చాము. మాకు ఇదే న్యూ ఇయర్. ఈరోజు దీంట్లో దాదాపుగా ఇక్కడ రేగు పండ్లు, ఈ అనపకాయది borlagaya, తర్వాత కందికాయ, తర్వాత ఇంకా సీతాఫలం కూడా ఇంకా ఉన్నాయి. వాటన్నిటినీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. అది తింటే ఉపయోగాలు ఏంది, తర్వాత ఈ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చిన్న vlog అయినా ఒక లైక్ కొట్టేసి అలాగే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి గుర్తుండే ఉంటుంది మీ
ఈ కాడ అది తెంపేసిన అంటే ఉంటాయిలే అంతా.
ఇందులో ఉంది. ఇగో ఈ కాయలు, దీన్ని ఏమంటారు కానీ చిన్నప్పుడు కనిపిస్తే మాత్రం ఇలా పలగొట్టేటోళ్ళం, బాగా సౌండ్ వచ్చేది మనం పటాకి కొట్టినట్టు. ఇగో జాగ్రత్తగా వినండి, సౌండ్ వస్తుంది. ఇట్లా రాలేదు ఇది. ఇగో ఈ రకంగా వస్తుంది సౌండ్. ఇగో
ఇట్లా ఒక్కోటి ఒకటేనా?
మొత్తం
తాత దగ్గర అమ్మ దగ్గర కూర్చోవాలి మనం. మా అన్న ఫోన్ చేస్తే ఎవరన్నా పరవాడతా. అది కూడా లీక్ అయిపోయా. సరే.
మీరావా పక్క మధ్య మధ్యలో ఇవి కూడా వేయరాము.
బిజీ కాదు, డిస్టర్బ్ చేస్తుంది అక్కడ. దాన్ని తీయాలి. అంటే
వీటిని తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది, శరీరానికి బలాన్ని ఇస్తుందని చెప్పేసి పెద్దలు చెప్తారు పూర్వీకులు.
మీ కాంట్రిబ్యూషన్ లేదంటే
హే ప్రభు, హే క్యా హువా, మంది సేన్ల దొంగలు హువా, వాళ్ళు సేనోళ్ళు లేరు, బాగా కొట్టేస్తారు. వచ్చిరంటే కనుక మా ముడ్డి మీద అంటారు వాళ్ళు. ఇక ఇవి లేత లేతగా ఉన్నారు కొన్ని. నడు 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 నడు, పోదాం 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 పోదాం. ఇక వాళ్ళు వచ్చిరంటే బండి ఎప్పుడు తగులుతారు, నడు. అనపకాయలోనే దాంట్లో కొద్దిగా కందికాయ కూడా వేస్తే కనుక కొంచెం టేస్ట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటాము. ఇంకోటి ఏంటంటే రెండు మిక్స్డ్గా ఉంటే ఒకటే రకమైనటువంటిది తినకుండా మనం కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ తినగలుగుతాము. అండ్ దాంట్లో అనపకాయలో కొంచెం ఆయిల్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఆవిరితోటి ఉడికిపోతుంది. ఇది వచ్చేసి దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వస్తుంది, అలాగే ఇది కొద్దిగా టేస్ట్ కూడా ఉంటుంది అనపకాయ కంటే మళ్ళీ ఇది కందికాయ.
5
ఇప్పుడు మేమున్న నలుగురిట్లో మాకు పెద్ద అన్న ఈయననేగో. ఇక మొత్తం చూడండి ఇక ఎట్లా కలుపుతున్నాడు మొత్తం. ఇక కింద మీద ఊపు, మన ఇట్టలన్న తోపు చూడవు. రెండు ఒకటేసారి బోల్గా వేసిరు కానీ ఎక్స్పీరియన్స్ అయ్యి చూడు అంతా ఆయన చేసేస్తుండు.
ఎక్స్పీరియన్స్ అయిందా?
ఇక మా తమ్ముడు సురేష్, ఈయన CA చార్టెడ్ అకౌంట్ కంప్లీట్ చేసిండు, ఆల్రెడీ జాబ్ చేస్తుండు.
అంటే
ఈ వీకెండ్ అంటే ఇయర్లో మనకు మిగిలిపోయిన హాలిడేస్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసుకుని పొలాల్లో వచ్చి ఇలాంటి చేస్తూ ఉన్నాడు.
ఫస్ట్ అది రావాలి.
సీతాఫలాలు కాల్చడం కానీ, రేగు పండ్లు ఏరుకొని తినడం కానీ, అప్పుడప్పుడు ఇలాంటి ఎంజాయ్మెంట్ కూడా చేయాలని అంటాడు అన్నట్టు.
ఎట్లుంటుందా బ్రదర్ టు శివ చెప్పి వినిపిస్తుంది.
సుబ్బారావు
అలానే అలానే రాసుకో.
చూడండి, దీంట్లో కూడా మనకి ఆయిల్ ఏర్పడతా ఉంది. ఇది ఆల్రెడీ గుంత కొట్టింది ఉంది కాబట్టి గుంత కొట్టిన తర్వాత ఆ కుండలో కొన్ని నింపేసినాం మేము ఆల్రెడీ. నింపిన తర్వాత ఈ రకంగా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దాంట్లో పొలాలు కూడా వేసేసినాము. లేక లేక దొరికినాయి, సీజన్ అయిపోయింది కానీ దొరికినాయి మనకి.
చూడు కాదు కదా ఫోన్. హలో శివ పంపారా?
కాలే కదా.
మళ్ళా మళ్ళా పత్తి కట్ట రెడీ అవుతుంది.
నిన్న ఇప్పుడు
మళ్ళా పత్తి కట్ట తోరకట్ట రెడీ అవుతుంది మళ్ళా.
అయితే ఆయన ఇప్పుడు ఓళ్ళు వాడతారు ఇవన్నీ.
మొత్తం గ్యాస్ ఉంటుందా?
గ్యాస్ ఇప్పుడు మా ఇంట్లో ఈ రొట్టెలు ఒకటి తినిపా, రొట్టెలు వాడరు.
నామ్ది
అవి కాలేటి కాలుతా ఉన్నాయి, అంటే అవి ఉడుకుతున్నాయి. ఇవి ఆల్రెడీ దాంట్లో రెండు పడేసినాం కాబట్టి ఎర్రటి సీతాఫలాలు ఇవి ఆల్రెడీ కాలే. నల్ల సీతాఫలం అని చెప్పేసి ఇంతకుముందు ఒక వీడియో చేసిన, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అది లాస్ట్ ఇయర్ తీసిన నేను అప్పుడు ఊర్లో ఉన్నప్పుడు.
Custerd apple
కస్టర్డ్ యాపిల్ అంటారంట మా సార్ చెప్పాడు ఇక్కడ ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్లో.
ఓకే పర్లేదు, కస్టర్డ్ యాపిల్ సార్. ఇది నల్లగా ఉంటే సార్ బ్లాక్ కస్టర్డ్ యాపిల్.
ఇవే ఇప్పుడు కాల్చినాక చిప్పకాయలు కాల్చిన అయిపోయినట్టు కాల్చినాక మనం కాల్చిన కాయలంట మేము.
కాల్చినాం కదా ఇప్పుడు, కాల్చిన <laughs> సరే. అవి ఉడికేంత వరకు మనం ఇవి ఒకసారి పలగొట్టి తినేసి చూద్దాం. గట్టిగా ఉంది ఇది, కాలిందా లేదా?
నాకు డౌటే అది.
అరగా మెత్తగా
మెత్తగా కాలేదు, కాలేదు.
కాలేదు, నాకు తెలుసు అది, నేను అందుకే పెట్టని చెప్పిన నేను.
ఇగో మొత్తం బువ్వ బువ్వ అన్నం అన్నం బాగుంటది. ఇంకోటి ఈ సీజన్ అయిపోయినాక దొరుకుతాయి కాబట్టి కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి.
టేస్ట్ ఎక్కువ
మిగిలిపోయిన కాయలు ఇవి, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత నేను ఈ ఇయర్ ఆల్రెడీ ఏ ఒక్క కాయ కూడా తినలేదు కాబట్టి నా కోసం ఇంకా 2-3 మిగిల్చి ఉంచినట్టు ఉంది మా ఊర్లో, మా ప్రకృతి నా మీద ప్రేమతోటి అనుకుంటున్నా. సో ఇక ఆ ప్రకృతికి ధన్యవాదాలు ఇలాంటి మంచి మంచి న్యాచురల్ ఫుడ్ మనకి ఇస్తున్నందుకు. ఒకసారి తినేసి చూద్దాం ఇది ఎలా ఉందో. ఇంతకుముందు వీడియోలో చేసినప్పుడు బాగా కాలింది నోరు.
ఇట్లా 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 ఇట్లా.
సూపర్ అసలు. కొంచెం ఇంకొద్దిగా కాలుంటే కనుక ఇంకా టేస్ట్ ఉండేది ఇది.
ఇంకా కట్టె పెద్ద.
చెప్పులతో క్యా హువా, వా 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 వా, మాడినాయి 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 మాడినాయి.
లేదు ఏం పని.
కావాలంటే ఈ రకంగా తొందరగా అప్పుడే నింపాలి, మళ్ళీ కుండ కాలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈ రకంగా ఆకులు తెంపేసి కింద పెట్టాలి, అవి పడిపోకుండా.
అంటే 2 సార్లు ఒకసారికి కావాలి సరిపోతాయి అంటే సరిపోతుంది. రెండోసారి కావాలనుకుంటే కనుక స్పీడ్గా మనం మళ్ళీ అదే వేడితోటి అట్లా పెట్టేసుకోవాలి, లేకపోతే అంటే మాడిపోతాయి మళ్ళీ. అక్కడ కొన్ని ఉడికినాయా లేదా అని చూడ్డానికి మనం కింద కొన్ని ఈ రకంగా అయితే పెట్టుకోవాలి. దీనిపైన ఇప్పుడు ఆ కుండ బోర్లు వేస్తే కనుక పైన కట్టెలు పెట్టి మంట పెట్టేస్తే లోపల ఉడికిపోతాయి.
ఆఫీస్ వేసినా కొన్ని పని వేసినా
ఆ విధంగా ఆకులతోటి మనం ఇట్లా కవర్ చేసేయాలి మొత్తం, అవి పడిపోకుండా, దాని లోపల ఉన్నటువంటి ఆవిరి కూడా బయటికి పోకుండా.
కొంచెమే అవసరం లేకు.
మేము వచ్చిన తర్వాత దోస్తానికి చాలా వాల్యూ ఇస్తాము. వీళ్ళకి ఎట్లా తెలిసిందో తెలియదు కానీ వస్తామని ఫోన్ చేస్తే కనుక ఇక వచ్చేటప్పుడు థమ్స్అప్ తీసుకురమ్మంటే దోస్తాను ఆడు కూడా ఇక ఎట్లాగో మేము లేటుగా వచ్చినామని చెప్పేసి థమ్స్అప్ కూడా తీసుకొచ్చిండు. కానీ గ్లాసులు పడేసిర్రు. ఇప్పుడు ఏం చేయాలంటే గ్లాసులు లేవు కాబట్టి తెచ్చేటప్పుడు బండి మీద పడిపోయినాయంట. మళ్ళీ మనం ఇప్పుడు ఏ మోతు కాకులో అవి తెంపుకొని వాటిలో తాగాలి. ఇప్పుడు కళ్ళు తాగినట్టు అవి ఇక అప్పుడప్పుడు తాగితే ప్రాబ్లం ఏం లేదు. ఇది ఎక్కువ తాగకండి డైలీ.
కొన్ని గడ్డి తీసుకో. సూరి
దీంట్లో కొన్ని కొన పొంటి ఉన్నాయి ఏంటంటే ఇట్లా కొంచెం మాడిపోతాయి, కానీ ఇవి కూడా తింటే చాలా టేస్ట్ ఉంటాయి.
తొందరగా చేయకాదు.
లాలాజలం లాలాడుతుంది ఇందు లోపల. ఈ విధంగా తీసేసి ఇవి ఉంటాయి కదా, మనం డైరెక్ట్ దీనికి ఏలుతోటి ఇట్లా తీయాల్సిన అవసరం లేదు. ఇలా అంటే అమ్మ సమ్మగా ఉంది న్యాచురల్గా. మనకు బయట అమ్ముతారు కానీ ఇంటికాడ బొగర్లలో ఉడకబెట్టితే కనుక వాటర్ కొన్ని పోస్తాము, ఉప్పు వేస్తాం, కానీ అయినా కానీ ఆ టేస్ట్ రాదు. ఇక్కడ ఉప్పు వేయము ఏం వేయము, కానీ ఆ ఓన్లీ మంటకి ఆ కుండలో కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ యొక్క నేచర్కి చల్లని వాతావరణానికి చాలా బాగా అనిపిస్తుంది.
దాన్ని మీరు
బట్ ಅವ್ರು ಬರಬರ್ ತೆಗಿಬೇಕನ್ನೋ ಥಮ್ಸಪ್ಪು
అప్పుడు నీరు పోతున్నాడు లేవా. ఇంకొంచెం
ఏ కాలేవప్ప కాలే కాలే ఒప్పుతాను, ఇది కాలేదు.
అయిపోయింది. 2 కుండల బోర్లకాయ తినేసిర్రు, తినేసి 2 థమ్సప్లు తాగేసిర్రు.
పోతుర్రిగా.
ఇక పోతుర్రు ఇక. కానీ కరెక్ట్గా నమ్మలేకపోతే మాత్రము కార్బన్ డైఆక్సైడ్ మాత్రం చాలా వస్తుంది దీనికి. వీడియో కనుక నచ్చిన.